హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే ఇవాళ మా అమ్మ నేర్పించిన ఆంధ్ర స్టైల్ మసాలా guttivankaya ట్రై చేస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని చెప్పేసి పోస్ట్ చేస్తూ ఉన్నాను. ముందుగా అయితే గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఒక 3 స్పూన్స్ వేరుశెనగ గింజలు, అదే శనగ గింజలను అయితే దోరగా వేయించుకుంటూ ఉన్నాను. ఇలా వేయించిన తర్వాత ఒక 2 స్పూన్ల ధనియాలను తీసుకొని వేయిస్తూ ఉన్నాను. అలాగే ఒక 1.5 స్పూన్ తెల్ల నువ్వులు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకొని చిటపటలాడేదాకా వేయించుకున్నాను. ఇలా వేయించిన దాంతో ముందుగానే నేను ఒక 5-6 పీసెస్ వెండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరిని అయితే పీసెస్ చేసి పెట్టుకొని యాడ్ చేసుకొని దోరగా వేయించుకొని దాన్ని చల్లారిన తర్వాత మిక్సీకి పట్టేసుకుంటూ ఉన్నాను. ఈ పౌడర్ని సాఫ్ట్గా పట్టుకోవద్దండి, కొంచెం క్రిస్పీగా ఉంటే కర్రీలోకి బాగుంటుందంట. సో ఇప్పుడైతే మీడియం సైజు టమోటాని కట్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. గుప్పెడంత కొత్తిమీరను తీసుకొని గ్రైండ్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా గ్రైండ్ చేసిన దాంతో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఇలా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకున్న తర్వాత 2 స్పూన్ల కారము, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. కారము ఉప్పు అనేది మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన దాన్ని గ్రైండ్ చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు మనకి మసాలా స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే వంకాయల్ని వాష్ చేసుకుంటున్నాను. వాష్ చేసిన దాన్ని 4 పీసెస్గా కట్ చేసుకుంటూ ఉన్నాను వంకాయల్ని. అక్కడ ఉప్పు వాటర్లో అయితే వేస్తున్నాను. వంకాయలో ఉండే జిగురంతా పోతుందంట అలా ఉప్పు వాటర్లో వంకాయల్ని కానీ వేస్తే. ఈ వంకాయలంతా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే కొద్దిగా చింతపండును పక్కన నానబెట్టుకున్నాను. మసాలా స్టఫ్ రెడీ చేసుకున్నాం కదా, ఆ స్టఫ్ అంతా ఈ 4 సైడ్స్ కట్ చేసుకున్న వంకాయలేకి ఫుల్గా స్టఫ్ చేస్తూ ఉన్నాను, యాడ్ చేస్తూ ఉన్నాను. ఇలా అంతా మసాలాని అన్ని ఒక పావు కిలో వంకాయల్లోకి యాడ్ చేసేసాను నేనైతే. స్టఫ్ అయితే కొంచెం మిగిలింది కదా, అది కర్రీలోకి యూజ్ చేసుకుందాము, దాన్ని పడేయకండి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడి చేసుకున్నాను. ఇక్కడ దాల్చిన చెక్క వేసాను, అలాగే లవంగాలు, కొద్దిగా యాలకలు, 2 యాలకలు, షాజీరా, ఒక 5-6 పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని యాడ్ చేశాను. అలాగే కొద్దిగా బిర్యానీ ఆకు అయితే వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం టేస్ట్ వస్తుందని చెప్పి బిర్యానీ ఆకు వేస్తూ ఉన్నాను. ఇలా ఇవి మసాలా అంతా వేగిన తర్వాత మనం వంకాయ స్టఫ్ యాడ్ చేసుకున్నాం కదా, సో ఆ స్టఫ్ని అయితే ప్యాన్లోకి యాడ్ చేస్తూ ఉన్నాను.
ఇలా యాడ్ అయిన స్టఫ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 6 minutes అయితే బాగా బాయిల్ చేసుకుంటూ ఉన్నాను. ఈ పచ్చి వాసన అంతా పోవడానికి ప్లేట్ అయితే మూసిపెట్టేసి ఒక 5-6 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఒక సైడే బాగా వంకాయలు బ్రౌనిష్ కలర్లో వచ్చాయి. సో ఇంకో సైడ్కి టర్న్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా టర్న్ అయిన వంకాయల్ని బాగా మిక్స్ చేస్తూ ఉన్నాను. ఈ లోపల ఉండే మసాలా స్టఫ్ అంతా కూడా కొంచెం బయట వస్తుంది, లోపలంతా పచ్చి వాసన పోయి ఉంటుంది. సో ఇప్పుడైతే మనకి కొంచెం మసాలా స్టఫ్ మిగిలింది కదా, ఆ మసాలా స్టఫ్ని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ యాడ్ చేసిన దాంతో కొద్దిగా 1 గ్లాస్ వాటర్ని కూడా తీసుకొని మిక్స్ చేసేసాను. ఈ మసాలా అంతా ప్యాన్ అంతా కలిపేస్తూ ఉన్నాను. కర్రీ అంతా వంకాయలు కూడా బాగా పట్టేలాగా కలుపుతూ ఉన్నాను. ఇలా కలిపిన తర్వాత ఒక 10 to 15 minutes వరకు ఉడికించాలా. ఇప్పుడు నేను చింతపండు తీసుకొని యాడ్ చేస్తూ ఉన్నాను. ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాను కదా అది. సో ఇప్పుడైతే ఒక 15 మినిట్స్ వరకు ప్లేట్ మూసేసి బాగా ఉడికించుకుంటాను. అలాగే కొద్దిగా సాల్ట్, కారం తక్కువ అయింది, సో యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు. 15 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఉడికించాలి. ఈ ఆయిల్ అంతా కొద్దిగా పైకి వస్తుంది. సో అప్పుడు మనకు కర్రీ బాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను కరివేపాకు, కొత్తిమీర తీసుకొని గార్నిష్ చేసేసుకుంటున్నాను. ఇంతే, మన మసాలా guttivankaya రెడీ అయిపోయింది. దీన్ని మనం బిర్యానీలోకి, వైట్ రైస్లోకి తీసుకోవచ్చు. అలాగే రసం చేసుకున్నప్పుడు రసం లేకి కూడా తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయొచ్చు కదా, అలాగే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. వేడి వేడి guttivankaya ready. Thank you for watching my videos. Bye.
Yeah.